పెళ్ళైన 10 రోజులకే భర్తను చంపిన భార్య, ప్రేమ పేరుతో మోసం చేసిన ఒక యువతి, పెళ్ళై పిల్లలున్న పరాయి వ్యక్తిలో సుఖాన్ని కోరుకునే ఆడది, బాగా ట్రెండ్ అయిన అక్రమ సంబంధాలు.
Sir, Giribabu sir.
ఏంటయ్యా, దినం కార్డా?
కాదు సార్, నా పెళ్లి కార్డు.
అయినా ఇప్పుడు నీకు పెళ్లి చేసుకోవాల్సినంత కష్టమేమొచ్చిందయ్యా?
పెళ్లి చేసుకోవడానికి కష్టానికి సంబంధం ఉంది సార్. నా పెళ్లి ఎప్పుడైనా జరగాల్సిందే కదా.
నిన్ను చూస్తుంటే జాలేస్తుందయ్యా రాంబాబు.
సార్, 19వ తారీఖు నా పెళ్లి, మీరు తప్పకుండా రావద్దు.
బతికిచ్చావయ్యా. పుసుక్కున నేను నీ పెళ్లికి వచ్చానని అనుకో, నిన్ను నీ పెళ్ళం ఏ నదిలోనో ఏ డ్రమ్ము కింద పెట్టి చంపేసిందనుకో, అరే రే రే రే, మొన్ననే కదయ్యా పెళ్లి చేసుకున్నాడు, ఇంతలోనే చనిపోయాడా, కనీసం ఆ రోజు నా మాట వినున్నట్టయితే బతుకుండేవాడు కదా అని నేను బాధపడాల్సి వస్తుంది.
సార్, నా పెళ్లి మాట దేవుడెరుగు గాని నా సావును మాత్రం నా కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు సార్.
ఈ టైంలోనే నా ఫ్రెండ్ గురించి నీకు ఒకటి తెలియాలయ్యా. వాడి పేరు దీపు. వాడితో నేను అన్నాను, పెళ్ళొద్దురా ఆపు. పెళ్ళైన 10 రోజులకే వాణ్ణి కాటికి పంపించేసింది. అసలు ట్విస్ట్ ఏంటంటే జూన్ 10న వాడి పెళ్లి. ఎదవ వాడి పెళ్లి కార్డును పోస్ట్లో పంపించాడు. అది కాస్త నాకు లేటుగా చేరింది. జూలై 31న వాడి దినం. వాడి పెళ్లి కార్డు కంటే వాడి దినం కార్డే నాకు ముందుగా చేరింది. అరే నా పెళ్లిరా అని వాడు నాకొక ముక్క చెప్పినా వాడి పెళ్లి చావుదాకా రానిచ్చేవాణ్ణి కాదు.
సార్, ఇంతకీ నేను పెళ్లి చేసుకుని చావాలా వద్దా?
మళ్ళీ నిన్ను చూస్తే జాలేస్తుందయ్యా.
ఎందుకు సార్?
మనకిష్టమైన వాటిలోనే ఏదన్నా కలిపి పెట్టి చంపే ఛాన్స్ ఎక్కువ.
హలో నాన్న, నా పెళ్ళే నా చావు కారణం నాకు ఇష్టం లేదు. జీవితంలో ఇలాంటి సాహసం ఇంకెప్పుడు చేయను. నాన్న, ఎందుకైనా మంచిది, నువ్వు అమ్మతో చాలా జాగ్రత్తగా ఉండు. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నానా.
రాంబాబు ఒక్కడే కాదు, మగజాతి మొత్తాన్ని కాపాడుకుంటా. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తికి చోటివ్వకండి. అక్రమ సంబంధాలు కేవలం 5 నిమిషాల సుఖం కోసం మాత్రమే. సంసారం బజారు పాలు, కుటుంబాలు వీధి పాలు. పెళ్లిళ్ళు చెడగొట్టాలన్నది మా ఉద్దేశం కాదు. పెళ్ళైన తర్వాత అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దని చెప్పటమే మా ఉద్దేశం.